మొంథా తుపాను తీరం వైపు దూసుకొస్తోంది. kakinada కు దాదాపు మూడు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైన తుపాను గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఇది మరికాసేపట్లో తీవ్ర తుపాన్గా బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. ఈ సాయంత్రం లేదా రాత్రికి kakinada, మచిలీపట్నం మధ్య తీరం దాటుతుందని అంచనా వేస్తోంది. తుపాను తీరం దాటే సమయంలో కోస్తా జిల్లాల్లో గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీస్తాయని ఐఎండీ హెచ్చరించింది. మంగళవారం దాదాపు పద్దెనిమిది గంటలు దీని తీవ్రత కొనసాగి ఆ తర్వాత తుపాన్గా బలహీనపడే అవకాశముందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం ఉదయం నుంచి తుపాను ప్రభావం మొదలైంది. kakinada సహా అంబేద్కర్ కోనసీమ, విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మొంథా తుపాను ప్రభావంతో పలు జిల్లాల్లో సోమవారం ఉదయం నుంచి వర్షాలు పడుతున్నాయి. kakinada జిల్లా uppada తీరంలో కెరటాలు ఎగిసిపడుతున్నాయి. తుపాను ప్రభావంతో విశాఖ, శ్రీకాకుళం జిల్లాల్లో పలుచోట్ల సోమవారం భారీ వర్షాలు కురిశాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఉమ్మడి krishna జిల్లా వ్యాప్తంగా తుపాను ప్రభావం కనిపిస్తోంది. సోమవారం ఉదయం నుంచే వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి guntur జిల్లా వ్యాప్తంగా సోమవారం సాయంత్రం నుంచి వర్షం కురుస్తోంది. బాపట్ల జిల్లాలో అధిక ప్రభావం కనిపిస్తోంది. మంగళ, బుధవారాల్లో శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, vizayanagaram, విశాఖ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, kakinada, తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, krishna, ఎన్టీఆర్, guntur, పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లాలతో పాటు యానాంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. నెల్లూరు, తిరుపతి, కడప, అన్నమయ్య, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, చిత్తూరు, కర్నూలు, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురవచ్చని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కావచ్చని వెల్లడించింది. ఇవాళ పదిహేడు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఐదు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్, మరో నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఆకస్మిక వరద ముప్పు పొంచి ఉందని ఐఎండీ హెచ్చరించింది. విశాఖ, అనకాపల్లి, vizayanagaram, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేసింది.